Welcome to PVR news. Sankranti పండుగ అంటేనే ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు, గొబ్బెమ్మలు, హరిదాసుల సందడి గుర్తుకొస్తాయి. మహిళలు తెల్లవారుజామునే లేచి ఇంటి ముందు అందంగా రంగురంగుల ముగ్గులు వేయటం మన సంప్రదాయం. ఈ సంప్రదాయం వెనుక ఉన్న రహస్యం, పండుగ రోజు ఇంటి ముందు ముగ్గు ఎందుకు వేస్తారో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
సంక్రాంతి పండుగ అంటేనే ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు, గొబ్బెమ్మలు, హరిదాసుల సందడి గుర్తుకొస్తాయి. ముఖ్యంగా ఆడవాళ్ళు తెల్లవారుజామున లేచి ఇంటి ముందు అందంగా ముగ్గులు వేయటం మన సంప్రదాయం. కానీ ఈ ముగ్గులు ఎందుకు వేస్తారు? ఈ సంప్రదాయం వెనుక ఉన్న రహస్యం మీకు తెలుసా? పండుగ రోజు ముగ్గులు ఎందుకు వేస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. మన పూర్వీకులు ప్రకృతి, పంటల మధ్య అనుబంధాన్ని చూపించేందుకు ముగ్గులు వేసేవారు. సంక్రాంతి రోజున పంట ఇంటికి రావటాన్ని స్వాగతిస్తూ భూమాతకు కృతజ్ఞతగా ముగ్గులు వేస్తారు. ఇది శుభ సంకేతకంగా భావిస్తారు. హిందూ సంప్రదాయం ప్రకారం ముగ్గులు వేయటం ద్వారా ఇంటికి లక్ష్మీదేవి వస్తుందని నమ్మకం. అందుకే సంక్రాంతి రోజులలో ప్రతి ఇంటి ముందు కొత్త ముగ్గులు వేస్తారు. ఇది సంపద, శాంతి, శుభాన్ని సూచిస్తుంది. పూర్వం ముగ్గులు బియ్యపిండి లేదా గోధుమ పిండితో వేసేవారు. దీనివల్ల చీమలు, పక్షులు వంటి చిన్న జీవులకు ఆహారం లభిస్తుంది. అంటే ఇది ప్రకృతి పట్ల మన బాధ్యతను చూపించే మంచి అలవాటు. ముగ్గులు మన సాంస్కృతిక సంప్రదాయాలకు ప్రతీక. తరతరాలుగా ఈ కళ కొనసాగుతుంది. పెద్దలను చూసి పిల్లలు కూడా ముగ్గులు వేయటం నేర్చుకుంటూ వస్తున్నారు. ఇలా మన సంప్రదాయం ఒక తరం నుంచి మరో తరానికి చేరుతుంది. సంక్రాంతి కొత్త సంవత్సరానికి ఆరంభం లాంటిది. అందుకే ఇంటి ముందు ముగ్గులు వేసి శుభాలను ఆహ్వానిస్తారు. మంచి రోజులు రావాలని ఆకాంక్షిస్తూ ఈ సంప్రదాయం పాటిస్తారు. ముగ్గులు వేయటం ఒక రకమైన ధ్యానం లాంటిది. ఇది మనసుకు ప్రశాంతతను ఇస్తుంది. రంగులు, ఆకృతులతో ముగ్గులు వేయటం వల్ల సానుకూల భావం పెరుగుతుంది. సంక్రాంతి సందర్భంగా ముగ్గులు వేయటం కేవలం అలంకరణ మాత్రమే కాదు, ఇది సంస్కృతి, ప్రకృతి పట్ల మనకున్న ప్రేమను చాటుకుంటుంది. మన పండుగలను మన సంప్రదాయాలతో కలిపి జరుపుకుంటేనే వాటి అసలైన అందం తెలుస్తుంది.
DNR physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని DNR physiotherapy clinic doctor Nagaraju గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. రవితేజ multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopedics, polytrauma, OBS and gynecology, pediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.